ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం నలభై ఐదు నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. Prana pain clinic.
గ్రేటర్ విశాఖలో క్యాంపు రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. మేయర్ హరివెంకట కుమారిపై టీడీపీ అవిశ్వాస తీర్మానం పెట్టడంతో కార్పొరేటర్లను కాపాడుకునే పనిలో పడింది వైసీపీ. ఇప్పటికే ముప్పై నాలుగు మంది కార్పొరేటర్లను బెంగళూరు క్యాంపుకు తరలించింది. కూటమికి అనుకూలంగా ఉన్న కార్పొరేటర్లను విదేశాలకు తరలించేందుకు సన్నాహాలు చేస్తోంది. ఇప్పటికే వారి పాస్పోర్ట్లు సేకరించినట్లు తెలుస్తోంది. మలేషియా లేదా మరో దేశంలో క్యాంపు పెట్టనున్నట్లు తెలుస్తోంది. దీంతో మేయర్ పీఠాన్ని దక్కించుకుంటామని ధీమా వ్యక్తం చేసిన కూటమి నేతలు లెక్కలు తప్పినట్లయింది. తొంభై ఎనిమిది స్థానాలు కలిగిన గ్రేటర్ విశాఖలో ఎక్స్అఫిషియో సభ్యులతో కలిసి నూట పదకొండు మందికి ఓటు హక్కు ఉంది. మేయర్పై అవిశ్వాసం నెగ్గాలి అంటే వ్యతిరేకంగా డెబ్బై ఐదు ఓట్లు పడాలి. కానీ కార్పొరేటర్ల అంతర్గత మద్దతుతో టీడీపీ ముందడుగు వేసింది. మరోవైపు వెనక్కు తగ్గొద్దని వైసీపీ అధినాయకత్వం ఆదేశించింది. దీంతో ఆ పార్టీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ రంగంలోకి దిగడంతో సీన్ మొత్తం మారిపోయింది. కూటమి అవిశ్వాసం నెగ్గాలి అంటే కనీసం నలుగురు సభ్యుల బలం అవసరం. అయితే తాజా పరిణామాలతో కూటమి నేతలు ఇరుకాటంలో పడినట్లయింది. మరో అప్డేట్స్ తెలుసుకుందాము. మా కరెస్పాండెంట్ రవిచంద్ర ఉన్నారు లైవ్ లో అందుబాటులో. రవిచంద్ర, గ్రేటర్ విశాఖలో క్యాంప్ రాజకీయాలు నడుస్తున్నట్టు సమాచారం, లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
Rafi, Greater Visakha Municipal Corporation అవిశ్వాస తీర్మాన వ్యవహారం అటు కూటమికి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యంత ప్రతిష్టాత్మకంగా మారింది. నెంబర్ గేమ్ నిలబెట్టుకోవడమే చాలా కీలకంగా ఇరు ఇరుపక్షాలు భావిస్తున్న తరుణంలో క్యాంపు రాజకీయాలు ఊపందుకోబోతున్నాయి. రేపు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కౌన్సిల్ వార్షిక బడ్జెట్ సమావేశం జరుగుతుంది. ఈ బడ్జెట్ సమావేశం తర్వాత కూటమి కూడా క్యాంపులకు తమ వర్గం కార్పొరేటర్లను తరలించే ప్రయత్నం చేస్తోంది. వారందరికీ సంబంధించిన పాస్పోర్ట్లను ఇప్పటికే తీసుకుంది. వీరందరినీ కూడా మలేషియా తీసుకువెళ్లాలనే ఆలోచనలో కూటమి నాయకత్వం ఉన్నట్టుగా ప్రాథమిక సమాచారం. అయితే మొత్తం కార్పొరేటర్లలో చాలా మందికి ఇప్పటికీ పాస్పోర్ట్లు లేవు. కొంతమంది రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి వారందరికీ తాత్కాలిక పాస్పోర్ట్లు అప్లై చేసి పండుగ తర్వాత, అంటే ఉగాది పండుగ తర్వాత వీరందరినీ కూడా క్యాంపుకు తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే తమ వర్గం కార్పొరేటర్లను బెంగళూరుకు తరలించింది. అక్కడి నుంచి వాళ్ళందరినీ కూడా దక్షిణాది రాష్ట్రాల టూర్లకు కూడా తీసుకుని వెళ్లే విధంగా ఒక ఆపరేటర్కు బాధ్యతలు కూడా అప్పగించింది.
మరోవైపు కూటమి తన ప్రయత్నాలను తాను వేగవంతం చేసుకుంటోంది. మలేషియా లేదా ఇతర దేశాలకు కార్పొరేటర్లను తీసుకెళ్లే అవకాశం కూడా కనిపిస్తుంది. ఓవరాల్గా క్యాంపు రాజకీయాల వేడి రాజుకున్న తరుణంలో ఎన్ని రోజులు ఈ క్యాంపులు నిర్వహించాలనేది ఇప్పుడు ఇరుపక్షాలను కలవరపెడుతున్న అంశం. నోటీసు ఇచ్చిన తర్వాత గరిష్టంగా నెల రోజుల లోపు ఏదైతే అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన కౌన్సిల్ ప్రత్యేక సమావేశం నిర్వహించడానికి కలెక్టర్ డేట్ను ప్రకటించాల్సి ఉంటుంది. ఆ డేట్ వచ్చిన తర్వాత కౌన్సిల్ సమావేశం అవుతుంది. అయితే అది ఎప్పుడు జరుగుతుంది? ఈ నెల అంటే ఏప్రిల్ ఇరవయో తారీఖు లోపల ఆ సమావేశం జరగాల్సిన అవసరం ఉంది. కానీ డేట్ పైన క్లారిటీ రాని సమయం పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు ఎన్ని రోజులు క్యాంపులు రన్ చేయాలి, క్యాంపు రన్ చేస్తే దానికి అయ్యే ఖర్చులు, వాటికి సంబంధించిన ఇతర ఇబ్బందులు కూడా చాలా కీలకంగా మారింది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన వ్యూహాలకు మరింత పదును పెట్టే యోచన చేస్తోంది. ఇప్పటికీ తన పరిధిలో ఉన్న ముప్పై నాలుగు మంది కార్పొరేటర్లకు సంబంధించి వారిని ఓటింగ్కు జరిగే సమయానికి ఏదైతే అవిశ్వాస తీర్మానం పైన ఓటింగ్ జరుగుతుందో ఆ రోజు వారెవరు కూడా హాజరు కాకుండా జాగ్రత్తలు పాటిస్తోంది. అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇటీవల తెలుగుదేశం పార్టీలో చేరిన వాళ్లలో ఎంతమంది ఓటింగ్కి హాజరవుతారనేది కూడా ఇప్పుడు ప్రశ్నగా ఉంది. ఎవరైనా టూ థర్డ్స్ మెజార్టీ రాకపోతే మాత్రం గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో అవిశ్వాస తీర్మానం వీగిపోతుంది. ఒకసారి అవిశ్వాస తీర్మానం వీగిపోతే అది కూటమి పార్టీలకు ఒక విధంగా ఎదురుదెబ్బగానే మిగులుతుంది. ఖచ్చితంగా కూటమి పార్టీలకు ఎదురుదెబ్బ తగిలించాలనే ఉద్దేశంతోనే వైఎస్ఆర్సీపీ వ్యూహాలను అమలు చేస్తుంది. ఇప్పటికే కొంతమంది తమకు టచ్లో ఉన్నారని కూడా చెప్తోంది. ఓవరాల్గా ఈక్వేషన్స్ మారుతున్న నేపథ్యంలో క్యాంపు రాజకీయాలు అయితే మరింత ఊపందుకునే అవకాశం కనిపిస్తుంది. Rafi.
Right, thanks for updates Ravichandra.